కేబినెట్ భేటీ ప్రారంభమైంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక ఏడాదికి సంబంధించిన బడ్జెట్ పై చర్చించారు. బడ్జెట్ కు కేబినెట్ ఆమోదం తెలిపింది. రుణమాఫీ, ఆరు గ్యారంటీలు, సంక్షేమ పథకాలకు అగ్రపీట వేస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి గాను పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. రెండు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల కోట్ల రూపాయల నుంచి రెండు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల కోట్ల రూపాయల వరకు పూర్తి స్థాయి బడ్జెట్ను డిప్యూటీ సీఎం, ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క మధ్యాహ్నం పన్నెండు గంటలకు అసెంబ్లీలో ప్రవేశపెట్టారు.
చేసింది ధరణి. తరతరాలుగా తమ యాజమాన్యంలో ఉన్న భూముల్ని ధరణి పోర్టల్లో నమోదు చేసే సమయంలో జరిగిన లోపాలు, అక్రమాలు, అవకతవకల వల్ల లక్షలాది రైతులు తీవ్రమైన మనోవేదనకి గురయ్యారు. ఆ పొరపాట్లను సరిదిద్దేందుకు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగి తిరిగి వేసారిపోయారు. గత ప్రభుత్వం చేసిన తప్పులతో ఎంతోమంది వారి భూముల్ని అమ్ముకోలేక పెళ్లిళ్లకు, పిల్లల చదువులకు మరియు కుటుంబ అవసరాలు తీర్చుకోవటానికి నానా అగచాట్లు పడ్డారు. లోపభూయిష్టమైన ధరణి నిర్వహణ వల్ల చాలామంది రైతులకి అందవలసిన రైతు బంధు, రైతు బీమా వంటి ప్రభుత్వ పథకాలు కూడా అందక నష్టపోయారు.